ప్రచార కార్యక్రమంలో భాగంగా అత్తిలి మండలం కంచుమర్రు, స్కిన్నెరపురం, ఈడూరు, పాలూరు, కొమర, అత్తిలి గ్రామాల్లో రోడ్ షో ద్వారా ప్రజలందరినీ కూడా కలవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ప్రచార కార్యక్రమంలో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతిస్తూ వారందరూ కూడా మహిళలు ఆరతలు పడుతూ ప్రజలు పెద్ద ఎత్తున స్పందిస్తున్నారు. ముఖ్యంగా రైతాంగం అంతా కూడా వారు పడుతున్నటువంటి బాధలను తెలియజేస్తూ మరలా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలోని కూటమి అధికారంలోకి రావాలని, అప్పుడే వారికి న్యాయం జరుగుతుందని అందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. ముఖ్యంగా ఈ రోజు నిన్న ఈ రోజు కూడా వాతావరణంలో మార్పులు ఉండటం వలన వర్షాలు పడితే రైతులు దేనావస్థ స్థితిలో దేనావస్థ స్థితిలో ఉన్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూడొచ్చు. ఈరోజు రైతు ఈ ప్రభుత్వం ధాన్యాలు సరైన విధానంలో కొనుగోలు చేయకపోవడం వలన రైతుల ధాన్యాలన్నీ కూడా కళ్ళాల మీద ఉండి వర్షం వస్తే తడిసిపోయి మరింత నష్టం చేకూరే విధంగా ఉంది ఈ రైతు పాలసీ, ప్రభుత్వం యొక్క రైతు పాలసీ. ముఖ్యంగా ధాన్యాన్ని ఎక్కడ అవసరమైతే అక్కడ అమ్ముకునే విధంగా రైతు గతంలో అమ్ముకునేవారు. కానీ ఈ రోజు ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఇక్కడ మిల్లు ఉంటే ఎక్కడో ఆకివీడులో మిల్లుకు పంపించే విధంగా, లేకపోతే మాయిశ్చర్ కంటెంట్ ఇంత ఉండాలి, లేకపోతే తూకంలో తేడా వస్తుంది, లేకపోతే కటింగ్ చేస్తామని చెప్పి ఈరోజు బస్తాకి ఐదు కేజీలు, మూడు కేజీల నుంచి ఐదు కేజీల వరకు కటింగ్ చేసి రైతుల్ని తీవ్రమైనటువంటి అన్యాయానికి గురి చేసినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఇక్కడ ప్రభుత్వం. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మంత్రి, కన్సర్న్ మంత్రి అయి ఉండి కూడా, పౌర సరఫరాల శాఖ మంత్రి అయి ఉండి కూడా ఈ రోజు రైతులకు న్యాయం చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. గోనె సంచులు ఇవ్వడంలో పూర్తిగా విఫలమయ్యారు. ఇచ్చిన అవన్నీ కూడా సగం సగం చిరిగిపోయినటువంటి సంచులు ఇచ్చి, చీకిపోయినటువంటి సంచులు ఇచ్చి సగం ధాన్యం కిందే పడిపోతుంది. ఈ విధంగా రైతులను అన్యాయం చేసే విధంగా అన్ని రకాలుగాను కూడా ఈరోజు ఈ ప్రభుత్వం రైతుల పట్ల చాలా వివక్ష చూపుతున్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూడొచ్చు. ఈరోజు రాబోయే రోజుల్లో మరలా రైతు తలెత్తుకునే విధంగా ఉండాలంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి రావాలి. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రభుత్వం ఏదైతే తెచ్చిందో దుర్మార్గమైనటువంటి యాక్ట్, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, రైతుల భూములందరూ కూడా ఈరోజు ప్రభుత్వమే లాక్కునే విధంగా, జగన్మోహన్ రెడ్డి లాక్కునే విధంగా ఈ యాక్ట్ ఉందనేది అందరికీ కూడా అర్థమైంది. ఈరోజు రైతు అన్నవాడు కానీ, ఎవరైతే భూములు ఉన్న వాళ్ళు కానీ ఎవరూ కూడా ఈ ప్రభుత్వానికి ఓటు వేయరనేది ఈరోజు స్పష్టంగా తెలుస్తుంది ఏ గ్రామం వెళ్ళినా సరే. ఈరోజు ఆ విధంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ప్రజల భూములు కొట్టేయడానికి వీళ్ళు తీసుకొచ్చినటువంటి చట్టం, దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ చట్టాన్ని రద్దు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.